పేద ప్రజలకు వ్యాధులు సంభవించినప్పుడు ఎక్కడా వెళ్లలేని పరిస్థితి ఉన్న వారికి మెడికల్ క్యాంప్ ఎంతో దోహదపడుతుందని ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. Janahita Seva trust society for rural developments KIMS ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ముఠా గోపాల్ విచ్చేసి మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన వైద్యాన్ని ఇక్కడ అందచేయడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యాలను పరిరక్షించుకుని డాక్టర్లను సంప్రదించి మంచి వైద్యం తీసుకోవాలన్నారు. నియోజకవర్గంలో జరిగే ఇలాంటి హెల్త్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఎలిగేడు
ఈనాడు ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలోని బొలక్పూర్లో బొలక్పూర్లో ఒక బొలక్పూర్ డివిజన్లో రంగనగర్ బస్తీలో గంగపుత్ర సంఘం దగ్గర మరి ఎస్ఆర్డి అంటే సొసైటీ ఫర్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు, జనహిత వాళ్ళు, కిమ్స్ హాస్పిటల్ వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా గతంలో కూడా కరోనా వచ్చినప్పుడు ఎస్ఆర్డి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజానికానికి ఎంతో పెద్ద ఎత్తున ఈ ఇల్లు ఈ మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి పేద ప్రజానికానికి పేద పేద ప్రజానికాన్ని ఆదుకున్న ఘనత కూడా ఎస్ఆర్డి శ్రీనివాస్ రెడ్డి గారికి దక్కిన సంగతి తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈనాడు వర్షాలు దగ్గర వచ్చి పడుతున్నాయి, వర్షాలు వస్తున్నాయి. మరి ఇలాంటి సందర్భం చాలామంది పేదలకు మరి ఫ్లూ జ్వరాలు, దగ్గు దగ్గులు ఇలాంటి ఫీవర్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈనాడు ఎస్ఆర్డి వాళ్ళు, జనహిత వాళ్ళు, ప్లస్ కిమ్స్ వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఈనాడు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ ఉన్న ఇస్లాం ఏరియా కాబట్టి చాలా పెద్ద ఎత్తున జనాలు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ వాళ్ళ ప్రతి వాళ్ళ ఉన్న ఎవరైతే అనారోగ్యానికి గురవుతున్నారో వాళ్ళ బాధలు అవన్నీ చెప్పుకుంటూ చెప్పుకున్న తర్వాత వాళ్ళకి మంచి మెడిసిన్స్, I medicines కానీ, చెస్ట్ కానీ, ప్లస్ ఇంకోటి లివర్ కానీ, ప్రతిదీ హిమోగ్లోబిన్ బ్లడ్ కానీ, బీపీ, షుగరు ఇలాంటివన్నీ చెక్ చేస్తూ పేదలకు ఎంతో మేలైన కార్యక్రమం చేస్తున్న సంగతి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇదే విధంగా మరి పేదలు పేదలకు చాలామంది ఇలాంటి సహాయ సహకారాలు చేసినట్టయితే ఎక్కడ ఎలాంటి వ్యక్తులకు అనారోగ్యం అనేది ఉండకుండా ఉంటుందని తెలియపరుస్తూ ఈనాడు బస్తీ దవాఖాన చాలా పెద్ద ఎత్తున మేలైన కార్యక్రమం చేస్తున్న తెలియపరుస్తూ.
Society S R D organisation Janahita KIMS hospital ఈరోజు ఇక్కడ సిద్దిక్ నగర్ ఏరియా బోలక్పూర్లో ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్లో కిమ్స్ వాళ్ళ సౌజన్యంతో జరుగుతుంది. మొత్తం ఒక రెండు వందల మంది పేషెంట్స్కి చూడడమే కాకుండా వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇవ్వడము, అదేవిధంగా చిన్న టెస్ట్ అంటే షుగర్ టెస్ట్ కానివ్వండి, బీపీ, అదేవిధంగా వాళ్ళకి అనీమియా బ్లడ్ ఏమన్నా తక్కువ ఉందా అట్లాంటి టెస్ట్ చేసి కూడా వాళ్ళకి రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి క్యాంప్స్ ఎన్నో చేయడం జరుగుతుంది జనహిత వారి సౌజన్యంతో. సో ఇక్కడ ఒక రెండు వందల మందికి నిన్న మొన్న కూడా మనం ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళని క్యాంప్ యూజ్ చేసుకోమని చెప్పడం జరిగింది. సో తప్పకుండా ఏమైనా రిఫరల్స్ ఉన్నా కూడా మనము వారిని హాస్పిటల్స్కి కూడా తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. Thank you.
నా పేరు నరసింహమూర్తి, జనహిత సేవా ట్రస్ట్. నేనును వెంకట్ గారు. మావి చాలా యాక్టివిటీస్ ఉన్నాయండి. గాంధీ హాస్పిటల్లో మంది షెల్టర్ హోమ్ ఉంది. పేషెంట్ అటెండెన్స్ ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకి షెల్టర్ అది ఇచ్చి వాళ్ళకి మూడు పూట్లా కూడా ఫ్రీగా భోజనం పెడతాము. అదొకటి ఉన్నది. ప్రతి వారము ఒక ఇట్లాంటి స్లమ్ ఏరియాస్లో ఒక క్యాంప్ తయా మెడికల్ క్యాంప్ చేస్తాము. ప్రస్తుతం కిమ్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇంత ముందర మాకు మల్లారెడ్డి వాళ్ళు చేస్తున్నారు. మళ్ళీ మల్లారెడ్డితో కూడా కలిసి మళ్ళీ ఇంకా ఎక్కువ కూడా చేద్దామని ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళకి అన్ని టెస్టులు చేస్తారు అక్కడ, మా మెడిసిన్ కూడా ఇస్తారు. ఇది జనరల్గా రెగ్యులర్గా జరుగుతుంది. తర్వాత కమ్యూనిటీ సిపిఆర్ ప్రోగ్రామ్ ఒకటి చేస్తాము. ఇవాళ రేపు చాలామందికి హార్ట్ అటాక్ వస్తుంది. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళకు కూడా హార్ట్ అటాక్ రావటం మొదలుపెట్టింది. సో వాళ్ళని మనం బతికించుకోవాలంటే ఇంట్లో ఇమ్మీడియట్గా కనుక మనం చిన్న చిన్న పనులు అది సిపిఆర్ చేసి బతికించడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ ట్రైనింగ్ కూడా మనం ఇస్తాము. మనం తెలంగాణలో ఇప్పటిదాకా ఒక డెబ్బై వేల మంది దాకా ట్రైనింగ్ ఇచ్చాము ఇట్లాంటిది. ఇవి జనరల్గా ఉన్నాయండి. తర్వాత రక్తదానం అని ఒకటి ఉన్నది మాది. అది దాంట్లో అరవై ఐదు వేల మంది ఉన్నారు. ఎవరికైనా బ్లడ్ కావాలంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము డోనర్స్ని హాస్పిటల్కి పంపిస్తాము. అట్లానే ఆక్సిజన్ బ్యాంక్ ఒకటి ఉన్నది. ఆక్సిజన్ బ్యాంక్ కూడా మనం అందరికీ ఫ్రీగా ఎవరికైనా కావాలి ఇంట్లో పెట్టుకుని ఆక్సిజన్ పెట్టుకుని ఇచ్చేద్దాం, బతికిద్దాం జనాల్ని అని అనుకుంటే డబ్బులు లేక ఒకసారి కనుక ఆక్సిజన్ కావాలని హాస్పిటల్కి వెళ్తే రోజుకి ఇరవై వేల రూపాయలు తీసుకుంటారు. సో అది మనం ఫ్రీగా ఇస్తాము. అయిపోయిన తర్వాత మళ్ళీ అది మనకు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, మనకి ఇవ్వాల్సి వస్తుంది. ఇది హెల్త్లో ఈ ఇవి ఉమెన్ ఎంపవర్మెంట్ ఆడవాళ్ళకి ఒక మూడు వేల మంది దాకా ఫ్యాషన్ డిజైన్లో ట్రైనింగ్ ఇచ్చాము సెట్విన్ వాళ్ళ దీంతో. తర్వాత ఈ కంప్యూటర్ ట్రైనింగ్ ఇచ్చాము. దాదాపు ఒక రెండు వేల మంది పైన కంప్యూటర్ ట్రైనింగ్, బేసిక్ ట్రైనింగ్ ఇచ్చాము. అది కూడా సెట్విన్ వాళ్ళతోటే. తర్వాత రీసెంట్గా home cleaning, home appliances training చదువుకునే వాళ్ళకి మనం స్టార్ట్ చేసాము. హోమ్ అప్లయన్సెస్ అంటే ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ ఇవన్నీ ట్రైనింగు ఇచ్చి వాళ్ళకి జాబ్ కూడా మనం చూపిస్తున్నాము. తర్వాత పిల్లలకి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు సాధారణంగా వాళ్ళ హోంవర్క్ అది చెయ్యరు వాళ్ళు. వాళ్ళ రేపు అన్ని ఆబ్జెక్టివ్ టైప్ కాబట్టి వాళ్ళకి ఒక సాయంత్రం ఒక రెండు గంటలు ఫ్రీగా ట్యూషన్స్ కూడా చెప్తున్నాము. దాదాపు ఒక ఎనభై ఐదు సెంటర్స్ నడుస్తున్నాయి. సిటీలో కష్టం నడవట్లేదు, కానీ సిటీ చుట్టుపక్కల విలేజెస్ దాంట్లో ఈ స్లమ్ ఏరియాస్లోనే సేవా బస్తీ అంటాము, దాంట్లో నడుస్తుంది. కొత్తగా మనము ఒక ఎవరో మనకు ఒక వెయ్యి గజాల స్థలం ఇచ్చినారు దమ్మాయిగూడ వెనకాల. అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ కట్టి ఈ బుద్ధిమాంద్యం ఉన్న వాళ్ళకి, అంటే అనకూడదు బుద్ధిమాంద్యత అనేసి, కాకపోతే ఇంటలెక్చువల్లీ ఛాలెంజ్ అంటాం ఇంగ్లీష్లో, వాళ్ళకి స్కూల్ ఒకటి పెట్టి వాళ్ళని ఇళ్ళ నుంచి ఊర్లలో ఇళ్ళ నుంచి వాళ్ళని తీసుకుని వచ్చి స్కూల్లో చదువు చెప్పి, చదువు అంటే వాళ్ళు చదువుకోరు, వాళ్ళు మనకంటే ఎక్కువగానే ఉంటారు, కానీ బాడీ బిల్డింగ్ అదంతా మనలాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళ మెదడు మటుకు రెండు మూడేళ్ల వయసు పిల్లలుగానే ఉంటారు. సిటీలో వాళ్ళైతే డబ్బులు ఉన్నాయి ఎక్కడొకటి చేర్పిస్తారు. ఊర్లలో వాళ్ళు ఏం చేస్తారంటే అట్లాంటి పిల్లల్ని వాళ్ళు తీసుకెళ్ళేసి ఇంట్లో పడేసి తాళం వేసేసి వాళ్ళు మూడు పెళ్ళము ఉద్యోగం అదే పనికి వెళ్తారు, వాళ్ళు ఇంకా డిప్రెస్ అవుతారు. అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి మనము ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇరవై రెండు మంది ఉన్నారు, ముప్పై దాకా ఈ సంవత్సరం చేద్దాం అనుకుంటున్నాము. వాళ్ళకి ఉట్టి చదువు అవి మంచిగా చేర్పించడమే కాకుండా వాళ్ళ చేత కొన్ని పనులు చేయించేసి అది ఏమైనా అమ్మిన తర్వాత ఆ పైసలు ఒక వెల్ఫేర్ ఫండ్ అని పెట్టి దాంట్లో చేద్దామని కూడా ప్రపోజల్ చేసాము. అది కూడా ఇస్తుంది. మగపిల్లలకు ఒక పది మందికి ఒక హాస్టల్ కూడా పెడుతున్నాం, అక్కడే అన్నీ అక్కడే ఉంటాయి. ఈ గాంధీ హాస్పిటల్లో భోజనంకి దానికి బయట కొనే